Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సౌత్ నుంచి నార్త్ కు వెళ్లి బాలీవుడ్ ను రూల్ చేస్తున్న బ్యూటీ దీపికా పదుకోన్ హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఎప్పుడు సౌత్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఈ భామ. అయితే ఇన్నాళ్లకు తన హోమ్ టౌన్ గురించి మాట్లాడారు. ఇంతకీ దీపిక ఏమన్నారు ఈ స్టోరీలో తెలుసుకుందాం.
బెంగళూరులో పుట్టి పెరిగిన దీపికా పదుకోన్ ఇప్పుడు బాలీవుడ్లో నెంబర్ వన్ హీరోయిన్గా కొనసాగుతున్నారు. గ్లామర్ రోల్స్తో పాటు లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్లోనూ సత్తా చాటుతూ టాప్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్నారు. రీసెంట్గా సౌత్ ఎంట్రీ కూడా ఇచ్చిన ఈ బ్యూటీ ఇప్పుడు సౌత్ ఆడియన్స్ను కాకా పట్టే పనిలో ఉన్నారు. తన హోమ్ టౌన్ గురించి మాట్లాడిన దీపిక బెంగళూరును ఎప్పుడూ మిస్ అవుతానని చెప్పారు. తన కాలేజ్, స్కూల్ ఫ్రెండ్స్ అంతా అక్కడే ఉన్నారని, కానీ బిజీ లైఫ్లో ఎక్కువ టైం అక్కడే స్పెండ్ చేయలేకపోతున్నానని గుర్తు చేసుకున్నారు. ఇన్నాళ్లు లేంది సడన్గా దీపిక ఈ కామెంట్స్ చేయడం ఆసక్తికరంగా మారింది. సౌత్ ఎంట్రీ టైంలో ఆలియా, జాన్వీ కూడా ఇలాంటి కామెంట్సే చేశారు. ఆలియా సౌత్ స్టార్స్ను ఆకాశానికి ఎత్తేస్తే చెన్నై, తిరుపతితో తన అనుబంధాన్ని గుర్తు చేశారు జాన్వీ కపూర్. సౌత్ ఆడియన్స్ అటెన్షన్ కోసమే బాలీవుడ్ బ్యూటీస్ ఇలా కాకా పట్టే పనిలో ఉన్నారంటున్నారు క్రిటిక్స్.